పాపం వల్ల ఏం కలుగుద్దంట? ఇప్పుడు భ్రమ కలుగుద్దంట. ఈ పాపం వల్ల కలిగే భ్రమ వల్ల హృదయం ఏమైపోద్దంట? కఠినంగా మారిపోతుందంట. అంటే పాపం వల్ల కలిగే భ్రమ వల్ల హృదయం కఠినంగా మారిపోద్దంటే పాపం అంటే ఏంటి? ఒక విషయం ఒక ఆలోచించండి, పాపం అంటే ఏంటి అసలు? పాపం అంటే అర్థం ఏంటంటే దైవ లక్షణాలు మనలో లేకపోవడం ఏంటి పాపం అంటే. అంటే ఆయనకు పరిశుద్ధత ఉంది, మనలో అది లేకపోవడం ఏంటి పాపం. ఆయన సత్యవంతుడు, మనలో సత్యం లేకపోవడం ఏంటి పాపం. ఆయన ప్రేమామయుడు, మనలో ప్రేమ లేకపోవడం ఏంటి పాపం. ఇలా పాపము వల్ల కలిగే భ్రమ వల్ల ఒక విశ్వాస హృదయం ఏమైపోద్ది? కఠినమైపోద్ది. అంటే ఏంటంటే పాపం మన దగ్గరకు వచ్చి భ్రమ కలిగిస్తుందంట. భ్రమ కలిగించడం అంటే ఏంటంటే దేవుడి దగ్గరికి వెళ్తే నీకేమొస్తుంది? పాపం అనే నా దగ్గరికి నీవు వస్తే నీవెప్పుడూ చూడలేనటువంటి ప్రపంచాన్ని నీ కన్నులకు వెలుగుమయంగా నేను చూపిస్తానని చెప్పి పాపము మనకు భ్రమ కలిగిస్తుంది. ఆ భ్రమ వల్ల మనం దేవునిలోకి వచ్చేటువంటి మనం వాక్యం విని వాక్యానికి దగ్గరగా జీవించాలనుకుంటాం. కానీ ఈ పాపము కలిగించే భ్రమ ఉందో చూడండి, నువ్వు ఒక్కసారి వాక్యాన్ని విడిచిపెట్టి సంఘంలో నుంచి బయటకు వస్తే, నా దగ్గరకు వస్తే ఎన్నడూ చూడలేని ఒక గొప్ప ప్రపంచాన్ని నీకు చూపిస్తానని చెప్పి పాపము భ్రమ కలిగిస్తుంది. ఈ కలిగించే భ్రమ వల్ల విశ్వాసిగా ఉంటున్న మనం వాక్యం వింటాము. కానీ ఇక్కడ వాక్యం వింటే ఇక్కడ ప్రతిరోజు చెప్పేది ఏంటంటే నువ్వు అలా వండుకో, నువ్వు ఎలా వండుకో, నువ్వు అది చేయకు, నువ్వు ఇది చేయకు, నువ్వు పరిశుద్ధంగా ఉండు, నీ కోరికలన్నీ చంపేసుకో, నువ్వు పరిశుద్ధంగా ఉండు అని చెప్తారు ఇక్కడ. కానీ లోకం అనే పాపం ఏం చేస్తుంది తెలుసా? భ్రమ కలిగించి దేవుడు ఇవ్వలేనటువంటి స్టేటస్ నీకు ఇస్తుంది, బయట దేవుడు ఇవ్వలేని జీవితాన్ని నీకు ఇస్తుంది. ఇప్పుడు ఆ పాపము కలిగించే భ్రమ వల్ల విశ్వాస హృదయం ఏమైపోద్ది? కఠినమైపోద్ది. వీళ్ళ సంఘంలో కూర్చుంటారు, సేవకుడు విత్తనాలు వేస్తాడు, చెప్పుకుంటారులే చెప్పుకోండి పర్లేదు, ఎందుకంటే ఈ వాక్యాలు విని పరిశుద్ధంగా ఉండి ప్రార్థనలో దేవుడితో దగ్గరగా ఉంటే జరిగేది ఏమీ కూడా ఉండదు. ఒకవేళ దేవుడిలోకి వెళ్ళి సమస్తాన్ని అర్పించేసుకుంటే నా వయసు పోతుంది, నా కోరికలు పోతాయి, లోక సంబంధమైనటువంటి అన్నీ పోతాయని చెప్పి వింటారు. కానీ వీళ్ళు పాపము కలిగించే భ్రమ వీళ్ళని ఏం చేస్తుందంటే వీళ్ళ హృదయాన్ని కఠినంగా మార్చేస్తుంది, కఠినంగా మార్చేస్తుంది.